ఏపీలో పెన్షన్ల కోసం వృద్ధులు ఎండలో నిలబడి ఎదురు చూడాల్సిన దుస్థితి వచ్చిందంటూ మండిపడ్డారు ప్రభుత్వ సలహాదారు Sajjala Ramakrishna Reddy. వాలంటీర్ల వ్యవస్థపై చంద్రబాబు కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నారని అన్నారు. ఈసీపై చంద్రబాబు ఒత్తిడి తెచ్చారని ధ్వజమెత్తారు. చంద్రబాబు పురంధేశ్వరి వైఫల్యాన్ని రాష్ట్ర పోలీసులపై రుద్దే ప్రయత్నం చేశారన్నారు సజ్జల. కూటమిలో ఉన్నారు కాబట్టే పైనుంచి ఒత్తిడి చేయించి మరీ అధికారుల్ని బదిలీ చేయించారని ఆరోపించారాయన. షర్మిల వెనుక ఉండి చంద్రబాబు అంతా నాటకమాడిస్తున్నారంటూ ఆరోపించారు సజ్జల.
సంవత్సరం నుంచి ఆయన, ఆయన దత్తపుత్రుడు, కొడుకు వీళ్ళంతా ఆయన ఏ టు జెడ్ టీములు ఉన్నాయి, ఆర్కెస్ట్రా వాళ్ళందరూ కూడా రెండేళ్ల నుంచి కూడా మొదలుపెట్టారు వాలంటీర్ వ్యవస్థ మీద. అసలు వాలంటీర్లంతా ఉమెన్ ట్రాఫికింగ్ ఇవి చేస్తుంటారని ఇట్లాంటివి నానా రకాల నీచమైన ఆరోపణలు ఇవి చేశారు. ఇంతటి ఉన్నతమైనది లేదా ఓ శాశ్వతమైన పరిష్కారం ఇచ్చే సిస్టమ్ వ్యవస్థ అది. దాన్ని చాలా నీచమైన, చౌకబారు, నేరో, సంకుచితమైన దీంతో వాళ్ళు చూసి ఇదేదో వైఎస్ఆర్సీపీ
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
సొంత ఓటు దీన్ని ఇచ్చేసుకోవడానికి చేశారనే ఒక అపవాదం వేసి కొట్టుకుంటూ కొట్టుకుంటూ వచ్చి ఆఖరుకు తాము వాళ్ళకు తెలుసు ఈసీకి, ఎలక్షన్ కమిషన్కు చంద్రబాబు నాయుడు కంప్లైంట్ ఇస్తే ఉమ్మేస్తారు మొహం మీద భయం వేసి, రాళ్ళు వేసి కొడతారు జనం అని భయం వేసి, నిమ్మగడ్డ రమేష్ అనే తన ఎవరైతే ఆయన ఆ పార్టీ కార్యకర్త లాంటి ఇంతకుముందు ఎలక్షన్ కమిషనర్గా పనిచేశాడు లోపల, ఆయనతో రిప్రజెంటేషన్లు ఇప్పించి కోర్టులో వేయించి అసలు ఆ సంస్థ సిటిజన్స్ ఫర్ డెమోక్రసీని పెట్టింది దానికోసం పెట్టి ఆఖరికి ఇక్కడికి తీసుకొచ్చారు. ఈరోజు వృద్ధులు, వికలాంగులు వాళ్ళంతా సెక్రటేరియట్కి రావాల్సిన పరిస్థితి వస్తే, ఎండల్లో నిలబడాల్సిన పరిస్థితి వస్తే ఆ దీని నుంచి తప్పించుకోవడానికి వైఎస్ఆర్సీపీ వైపు వేలెత్తి చూపాలని చూస్తున్నారు. ప్రజలకు ఆ మాత్రం తెలియదా? కూటమి ఎన్డీఏ అనేది ఆ సెటప్ అది వేరుగా ఉండేది, దానికి ముందు నుంచి లోపాయికారిగా ఉండేది, ఫుల్ ఫ్లెడ్జ్గా కలిసి చేస్తున్నారు. టీడీపీ బీజేపీలో ఉన్న టీడీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా చంద్రబాబు చేయిస్తున్నాడు, ఆమె పెడుతున్నారు పిటిషన్లు, ఈసీ కంప్లైంట్లు. కానీ అక్కడ నిజంగా వాళ్ళు చెప్తాను, ఈరోజు నేను ఏదో చూశాను, పెద్ద బ్యానర్ ఇరవై మంది ఎస్పీల మీద రాసేసింది ఆమె. ఈ లెక్కన మోడీ గవర్నమెంట్లో పైనుంచి కిందకు ఉండే వాళ్ళందరూ బీజేపీ తొత్తులై ఉండాలి వాళ్ళు ఎవరో, లేదా బీజేపీ రూల్ స్టేట్స్లో ఉండే వాళ్ళంతా వాళ్ళ తొత్తులై ఉండాలా? అసలు అంటే ఏం రాస్తున్నారో, ఆమె మంత్రిగా కేంద్ర మంత్రిగా పనిచేసినట్టున్నారు, పనిచేశారు. ఈసీ మీద కూడా ప్రెజర్ తెస్తున్నారు, వాళ్ళు లొంగిపోతున్నారు. ఇప్పుడు నిన్న ఆఫీసర్లు ట్రాన్స్ఫర్ చేశారు, ఏ రీజన్ కింద చెప్పిండాల్సింది. చంద్రబాబు నాయుడు ఫెయిల్యూర్ను, పురంధేశ్వరి ఫెయిల్యూర్ను వాళ్ళ పార్టీ మీటింగ్ ఒకటి జరుపుకోలేక, ప్రధానమంత్రి వస్తే జరుపుకునే ఇది లేక దాన్ని తెచ్చి మా మీద పడేసి పనిలో two birds at a shot అన్నట్టు వాళ్ళ దగ్గర మొహం చెల్లదా పైకి వెళ్ళి చెప్పుకోవడానికి, ఇంకో పక్క ఇటు దెబ్బ తీయచ్చు అని చెప్పి ఎస్పీల మీద పెట్టేట్టున్నారు. వ్యవస్థలను కాదు మేనేజ్ చేయాల్సింది, ప్రజలకు మంచి చేసి ఓట్లు తెచ్చుకోవాలనుకుంటున్నాం కాబట్టి ఇట్లాంటి పొద్దుబోని చిల్లర ఎత్తులన్నీ కూడా చంద్రబాబు నాయుడు వేస్తుంటాడు. వ్యవస్థలు మేనేజ్ చేసుకోవడం ఆ అలవాటు లేదు, ఆ ఆలోచన కూడా జగన్మోహన్ రెడ్డి గారికి రాదు. కాబట్టి ఇవి ఏ రకంగా మమ్మల్ని షేక్ చేయలేవు, లేదా కదిలించలేవు, లేదా దాని ప్రభావం కూడా ఏముండదు. ఎంతసేపు గొడ్డ బాబాయి గొడ్డలి ఇది ఒకటి ఎత్తుకొని తీరేదిస్తారు, ఇంకొకరే చెల్లెళ్ళు ఎందుకు లేరని ఇంకొకడు, ఇంకొకడు వచ్చేసి జెడ్ ప్లస్ సెక్యూరిటీ లేకపోతే నా ప్రాణాలు కానీ ఇంకొకడు పెట్టుకుంటాడు కొడుకు ఇక్కడ. ఇంకా అక్కడ పిఠాపురం పవన్ కళ్యాణ్ ఆయనేమో దాన్ని ఏమంటారు, రాజ హైదరాబాద్ నుంచి స్పెషల్ ఫ్లైట్లో వచ్చి అక్కడి నుంచి హెలికాప్టర్లో పిఠాపురం పోయి మళ్ళీ సాయంత్రం చీకటి పడితే హెలికాప్టర్ రాలేదు కాబట్టి ముందే వెనక్కి వచ్చి మళ్ళీ ఫ్లైట్ ఎక్కేసి హైదరాబాద్ వెళ్ళిపోతాడు. పిఠాపురంలో నేను తిరుగుదామంటే బ్లేడ్ బ్యాచ్లు బ్లేడ్లతో కోస్తారు అని అంటాడు, కత్తులతో పొడుస్తారు అంటాడు. అసలు వీళ్ళు ఎవరన్నా అసలు నువ్వు పిఠాపురం పోవడానికైతే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి పదేళ్ళు ఓ పార్టీ పెట్టుకొని ఓ దుకాణం పెట్టుకొని ఆయన సబ్సిడీ కింద నడిపి ఇంత కష్టపడాలనా? నువ్వు అసలు పొలిటికల్ పార్టీ అయితే నువ్వు ఎన్ని సీట్లలో పోటీ పెట్టావు, నువ్వు పొలిటికల్ పార్టీగా నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు? పవన్ కళ్యాణ్ అతను అతనికి ఏమీ లేదు, రేపు ఏం చేయగలను చెప్పండి, నన్ను ఎట్టో అట్లా ఎన్నుకోండి నమ్మండి అనేంతవరకు అతను పోతున్నాడు. ఆమె ముందు అక్కడ తెలంగాణలో ఎందుకు పార్టీ పెట్టారు, అక్కడ ఎన్నికలు వచ్చేంతవరకు తెలంగాణ నేను మెట్టిన గడ్డ కాబట్టి అక్కడే నేను పూర్తి ఇది ఉంటానని అక్కడ ఉండి అక్కడి నుంచి సడన్గా మాయమైపోయి ఉన్నట్టుండి ఇక్కడ ప్రత్యక్షం కావడం అయిన తర్వాత అక్కడ ఎందుకు పెట్టారో, ఆ స్టేట్కి నా జీవితం అంక అంకితం ఎందుకు వదిలేశారో ఆమె ఎక్కడా చెప్పలే, సంజాయిషి ఇవ్వలే. సరే ఏదో ఒక నేషనల్ ఎత్తిపోయి నేషనల్ పార్టీకి ఇక్కడ వచ్చారు కాబట్టి అదే ఆ అజెండా పెట్టుకున్నారంటే వచ్చిన రోజు నుంచి ఈ వ్యక్తిగతమైన దీనిని తీసుకున్నారు. ఇంకొకరైతే దాన్ని ఏమంటారు, మా మర్డర్కి సంబంధించి అది ఒక్కటి తీసుకుని ప్రజలకు అప్పీల్ చేస్తున్నారు. ఈ రెండు తప్పు. కానీ వెనక ఆడిస్తున్నది చంద్రబాబు నాయుడు. ఆయనకు ఎప్పుడైతే ఏం మాట్లాడడానికి ఏం లేవు, ఆయనకు చెప్పడానికి ఏమీ ఇది లేదు, ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని వేరే రకంగా ఎదుర్కొనే శక్తి లేక అన్ని మాయలు అయిపోయాక ఆఖరి దాస ఆఖరి దీంట్లో ఈ మహిళలు ఇద్దరి మీద డిపెండ్ అయ్యి వాళ్ళను ముందు పెట్టి వాళ్ళతో కూడా అటాక్ చేయిస్తున్నారు.